తెలంగాణలో విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసేందుకు ప్రభుత్వం పటిష్ట చర్యలు తీసుకోవాలని హైకోర్టు సీనియర్ న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు. మలక్పేట కళ్యాణ్ నగర్లోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ,
విద్యా హక్కు చట్టం కింద ప్రతి ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో 25% సీట్లు పేద విద్యార్థులకు ఉచితంగా కేటాయించాలన్నారు. ప్రభుత్వాలు ప్రైవేటీకరణకు ప్రోత్సహించడం వలన విద్య వ్యాపార రంగంగా మారిందని ఆరోపించారు. పిల్లలకు నాణ్యమైన గుణాత్మక విద్య అందించాల్సిన ప్రైవేటు పాఠశాలల యాజమాన్యం వాటి పేరుతో వేలాది రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నారని విమర్శించారు. నర్సరీ నుంచి మొదలుకొని 10వ తరగతి వరకు వేలాది రూపాయలు ఫీజులు వాళ్లే నిర్ణయించి వసూలు చేయడం సరైంది కాదన్నారు. ప్రభుత్వం, విద్యాశాఖ అధికారులు ఈ విషయంపై పట్టించుకోకపోవడం దారుణమన్నారు. విద్యా హక్కు చట్టం పకడ్బందీగా అమలు చేయాలని, ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. ప్రైవేటు పాఠశాలలో డ్రస్సులు, పుస్తకాలు అమ్మే విధానాన్ని పూర్తిగా అరికట్టాలని డిమాండ్ చేశారు. ప్రతి సంవత్సరం 20 నుంచి 50% ఫీజులు పెంచుతున్న కార్పొరేట్ విద్యా సంస్థలను రద్దు చేయాలన్నారు. వీటి అమలు కోసం ప్రభుత్వం కృషి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి వినతి సమర్పించినట్లు స్పష్టం చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరించారు.
శక్తులుగా మారుతున్నటువంటి పరిస్థితి. ఏ దేశమైనా సరే, ఏ రాష్ట్రమైనా సరే ఉచితంగా విద్యని వైద్యాన్ని అందించగలిగితే మిగతా ఏ సబ్సిడీలు ఇచ్చినా ఇవ్వకున్న ప్రజలందరూ కూడా బతుకుతారు. ముఖ్యంగా మన దేశంలో హర్యానా, ఉత్తరప్రదేశ్, తర్వాత కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ రాష్ట్రాలలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ చట్టాన్ని అమలుపరిచి అన్ని మిగతా రాష్ట్రాలలో హర్యానా, కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాలలో పెద్ద ఎత్తున ప్రతి ప్రైవేట్ స్కూళ్ళల్లో 25% చొప్పున రిజర్వేషన్ ఇచ్చి ఆర్థికంగా వెనుకబడుతున్నటువంటి కుటుంబాలని ఆదుకొని, స్టూడెంట్స్ని ఆదుకొని ఉచితంగా విద్యను ప్రొవైడ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా కొంతమంది ఏంటంటే టీబీ, తర్వాత HIV, AIDS లాంటి ప్రమాదకరమైనటువంటి జబ్బులకు గురై వాళ్ళ పిల్లల్ని చదివించలేక అర్ధాంతరంగా స్కూళ్ళు మాన్పిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అట్లాంటి వాళ్ళు అందరినీ ఐడెంటిఫై చేసి ప్రైవేట్ స్కూళ్ళల్లో ప్రతి ప్రైవేట్ స్కూల్లో 25% రిజర్వేషన్ కింద ఈ పేదలందరికీ కూడా ఉచితంగా విద్యను కల్పించాలని చెప్పేసి నేను కోరుతున్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్ అధికారులు, ప్రైమరీ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అధికారులు వాళ్ళు అక్రమాలకు పాల్పడుతుండ్రు. వాళ్ళ మీద కూడా విచారణ జరిపించాలి. అట్లాంటి వాళ్ళందరినీ కూడా పక్కకు పెట్టాలి. నిజంగా పనిచేస్తున్నటువంటి సిన్సియర్ ప్రభుత్వ అధికారులని వేదికల మీద తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా ఇట్లాంటి బాధ్యతలు అప్పచెప్పి, ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలందరికీ కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉచిత విద్యను కల్పించేటందుకు గాను చర్యలు. అవునండి,
స్పందన లేకపోతే మీ తర్వాత ప్రణాళిక ఏముంది?
మేము ప్రభుత్వం ముఖ్యంగా ఒక మంచి పని చేయాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కాబట్టి వారికి ప్రతిపాదనలు పంపుతున్నాం, రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాం. 15 రోజులు 20 రోజులలో ఇది సాధ్యం కాకపోతే న్యాయవాదిగా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తా మొత్తం ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ అధికారులను అందరినీ కూడా పిలుస్తాం. కావాల్సినటువంటి ఆదేశాలు పెంచడానికి కూడా మేము వెనకాడము.